ఐదు విషయాలు జన్మించకముందే నిర్ణయించబడతాయి. ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని విధిరాతలు ఈ ఐదు విషయాలు జన్మించకముందే నిర్ణయించబడతాయి. మరి అవి వేటిని ఆధారంగా చేసుకుని నిర్ణయించబడతాయి? నిర్ణయించబడిన ఐదు విషయాలను జన్మించిన తర్వాత మనం మార్చుకోవడం వీలుపడదు. వాటిని అనుభవించి తీరవలసిందే. మరి ఆ ఐదు విషయాలు ఏమిటో, అవి ఏ విధంగా వేటిని ఆధారం చేసుకుని ఆ విధాత నిర్ణయిస్తాడో ఈరోజు మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిది, మానవుని జన్మ ఎక్కడ జరగాలి, ఎవరికి బిడ్డగా జన్మించాలి అనేది మనం జన్మించకముందే నిర్ణయించబడుతుంది. మనమందరం కూడా మన ఇష్టప్రకారం జన్మించలేము. అది మన చేతుల్లో లేని విషయం. ఒకవేళ మనకు నచ్చినట్టుగా నచ్చిన వారికి నచ్చిన ప్రదేశంలో జన్మించే అవకాశముంటే అందరూ గొప్ప ధనవంతులు లేదా జ్ఞానవంతులై ఇండ్లలో జన్మ తీసుకుని సకల సుఖాలను అనుభవించాలని కోరుకుంటారు. కాని అది మనకు వీలుపడదు. ఆ విధాత మనం జన్మించకముందే మనకు యోగ్యమైన స్థానంలో మన జన్మను నిర్ణయిస్తారు. ఆ విధాత మనం పూర్వజన్మలో చేసిన కర్మఫలాలను ఆధారంగా చేసుకుని మనం ఎక్కడ జన్మించాలి అని నిర్ణయిస్తాడు. మన విధిరాతకు మనం చేసిన కర్మకు సంబంధముంటుంది. మనం చేసిన కర్మల ఆధారంగానే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక రెండవది, మన వివాహం ఎప్పుడు, ఎలా, ఎవరితో జరగాలి అనేది మన విధిరాతలో ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. దాని ప్రకారమే మనకు వివాహం జరుగుతుంది. ఒక్కోసారి మనం ఒకర్ని వివాహం చేసుకోవాలి అని అనుకుంటాం. కాని అనుకోని కారణాల వల్ల మనం కోరుకున్న వారితో వివాహం జరగకుండా వేరే వారితో జరిగిపోతుంది. ఇదంతా కూడా నిర్ణయించబడిన మన విధివ్రాత. అందుకే పెద్దలు అంటారు, నీ తలరాతల్లో ఏది రాస్తుందో అదే జరుగుతుంది అని. అలాగే కొందరికి అసలు వివాహమే జరగదు. అది కూడా వారి విధివ్రాత, వారు చేసుకున్న పూర్వజన్మలోని కర్మఫలితం. ఇక మూడవది, మానవుని వద్ద ఎంత ధనము ఉండాలి, అతను ధనవంతునిగా బ్రతకాలా లేక పేదవానిగా బ్రతకాలా అనేది ఆ విధాత మనం జన్మించకముందే నిర్ణయం చేస్తారు. మనమందరం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం, ధనవంతులు కావాలని కోరుకుంటారు. కాని కొందరికి తొందరగా అదృష్టం వరిస్తుంది, మరికొంతమందికి ఆలస్యంగా అదృష్టం కలిసి వస్తుంది. మరికొంతమంది మనం చూస్తూ ఉండగానే పేదరికం నుండి ధనవంతులుగా మారిపోతారు. కొంతమంది ఎంత పనిచేసినా చివరికి పేదవారిగానే మిగిలిపోతారు. ఇంకా కొంతమంది ఏ పనీ చెయ్యకపోయినా గుప్తనిధులు దొరికే వారి ధనవంతులవుతారు. కొంతమందికి వారి వారసత్వంగా ధనం ప్రాప్తిస్తుంది. ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడుతుంది. ఇక నాలుగవది, మానవుడు ఎంత బుద్ధిమంతుడు, ఎంత జ్ఞానవంతుడు కావాలి, ఎవరికి అంత జ్ఞానాన్ని ప్రసాదించాలి అనే విషయం ఒక గురువు తన శిష్యులందరికీ సమానంగానే చదువు చెబుతాడు. కాని కొందరు శిష్యులు తొందరగా విద్యను నేర్చుకుంటారు, కొందరు శిష్యులు దాన్ని తొందరగా అర్థం చేసుకోలేరు.
ఆ విధాత అందర్నీ ఒకే విధంగా నిర్మించారు. అందరికీ కళ్ళు, ముక్కు, చెవులు, ఆలోచించడానికి మెదడునూ ఇచ్చాడు. కాని ఈ లోకంలో కొందరే ఎక్కువ బుద్ధిమంతులు, కొందరు మందమతులు, కొందరు తెలివితక్కువవారు ఉన్నారు. మరి అందరూ ఒకే విధంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడింది. ఇక చివరిది, మానవుని మృత్యువు ఎప్పుడు, ఎక్కడ, ఏ వయసులో, ఎలా జరగాలి అనేది. మృత్యువు కూడా మనం జన్మించకముందే మన విధిరాతల్లో నిర్ణయించబడి ఉంటుంది. దానిని ఎవరూ తప్పించలేరు. అందుకే కొంతమందికి చిన్న వయసులోనే అకాల మృతి సంభవిస్తుంది. మరికొంతమంది రోగాలతో పీడింపబడి మరణిస్తారు. మరికొంతమంది వేరే వారి చేతులలో మరణిస్తారు. ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడి ఉంటుంది. మనం పూర్వజన్మలో చేసిన కర్మల ఆధారంగానే నిర్ణయించబడతాయి. మనం చేసే ప్రతి కర్మ మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒకవేళ ఈ జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించకపోతే అవి వచ్చే జన్మలో అనుభవించి తీరవలసింది. కర్మ ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అదే కర్మ సిద్ధాంతం. చూశారు కదా, మీరు కనుక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కమెంట్ చెయ్యండి.